నమస్కారం, సఖీ కార్యక్రమానికి స్వాగతం. హలో గురు, ఓ 5 ఉంటే అప్పిస్తావా అని కనపడ్డ వాళ్ళనల్లా అప్పడిగే ముళ్లపూడి వారి అప్పుల అప్పారావు తెలుగు వాళ్ల ఇంట్లో మనిషి అయ్యాడండి. తన జీవితకాలంలో అప్పడగని మనిషి ఎవరైనా ఉంటారా అంటే సందేహమే కదా. అప్పులడగటం రెండు రకాలు. నిజంగా కష్టాల్లో ఉండి మరో మార్గంతరం లేక ఎవరినైనా అప్పడగటం ఒకటైతే, మరో విధమైన అప్పులున్నాయండి. అయిన దానికి కాందానికి ఇతరుల్ని ఇబ్బంది పెట్టైనా తమ అవసరాలు తీర్చేసుకోవడం, ఇతరుల నుంచి చేయి చాచి సహాయం అర్థించడం అన్నది ఆత్మాభిమానం కల వాళ్ళకి నరకయాతనగా ఉంటుంది. తమ పని జరగటమే ముఖ్యం అనుకునే వాళ్ళకి నిస్సంకోచంగా ఇతరుల్ని పీడించైనా సరే తమ పని కానిచ్చుకోవటం మహదానందంగా ఉంటుంది. సరే, వీళ్ళ గురించి మాట్లాడుకుందాం. ముందైతే కార్యక్రమం చూసేయండి.
నమస్కారం. మన సకులంతా ఎంతో ఇష్టంగా చూసే చూడండి చేయండి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. ప్రతిరోజు అందమైన క్రాఫ్ట్స్, డెకరేటివ్ ఐటమ్స్, ఇంకా ఆర్టికల్స్ ఇలా రకరకాల ఐటమ్స్ ని చూపించే మన చూడండి చేయండి కార్యక్రమంలో ఈ రోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి ఉమాదేవి గారు. అయితే ఈ రోజు వారు మనకు చక్కగా ఒక అందమైన క్రాఫ్ట్ ఐటమ్ ఏంటో చూపిస్తారట. అదేంటో మేడం అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, బాగున్నారా?
నమస్తే, బాగున్నాను.
మరి ఈ రోజు మన సకులకి ఒక డెకరేటివ్ ఐటమ్ చూపిస్తా అన్నారు. ఏం చూపించబోతున్నారు?
మనం వేస్ట్ టూత్ పేస్ట్ ట్యూబ్ ఉంటుంది కదా, దాంతో ఫ్లవర్స్ చూపిస్తాను. Rose flowers
okay, tooth paste అయిపోయిన తర్వాత ఒక ట్యూబ్స్ని మనం పారేస్తుంటాం.
పాడేస్తాం.
అయితే వాటిని చక్కగా వాష్ చేసి దాంతో మనం డెకరేటివ్ ఐటమ్స్ లాగా ఫ్లవర్స్ చేయబోతున్నాం.
ఫ్లవర్స్ ట్యూబ్.
బాగుందండి, కొత్త ఐడియా. ఓకే అండి, మరి ఇంకా మనకి దీంతో పాటుగా ఇంకేమేం కావాల్సి ఉంటుంది?
దానికోసం waste tubes, tooth paste tubes, cutting కోసం సైజెస్, టేప్, గ్రీన్ టేప్ ఒకటి, దీనికి binding wire, paint brushes, fabric colours, decorative items, marking కోసం pen, thread, glue and scissor. ఇది మనకి స్పాంజ్, ఫోమ్ షీట్.
ఫోమ్ షీట్ ఉంటుంది కదా, అది తీసుకున్నాం అనమాట.
ఓకే,
మరి అయితే కావాల్సిన మెటీరియల్ అంతా రెడీగా ఉంది. మరి ఫ్లవర్ మేకింగ్ ఎలా ఉంటుందో చూద్దామా?
చూద్దాం. ఫస్ట్ ఫ్లవర్ కట్ చేసుకోవడానికి దాని సైజెస్ మనం చేసుకోవాలి, కటింగ్ చేసి పెట్టుకోవాలి మార్కింగ్ కోసం.
ఓకే, కటింగ్ చేసి పెట్టుకోవాలి.
ఈ మార్కింగ్ చేసిన వాటిని ఈ షీట్ మీద పెట్టుకుని మనం కట్ చేసుకోవాలి.
ఓకే,
ఇలా మార్క్ చేసుకో
అంటే 3 సైజెస్లో మనం తీసుకోవాల్సి ఉంటుంది.
3 సైజెస్లో తీసుకోవాలి. సో ఫ్లవర్ బ్రాడ్గా కనిపిస్తుంది.
ఓకే
సో ఇలా మార్క్ చేసుకున్న వాటిని మనం కట్ చేసుకోవాలి.
ఓకే, ఇది కేవలం టూత్పేస్ట్ వచ్చే ట్యూబ్స్తోనే చేసుకోవచ్చా, ఇంకా వేరే ట్యూబ్స్తో ఏమైనా చేసుకోవచ్చా?
మన ఫేస్ క్రీమ్స్తో కూడా వచ్చే ట్యూబ్స్తో కూడా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇలా మనం కట్ చేసి పెట్టుకున్నాం విషయం అన్నీ కట్ చేసి తీసుకొచ్చాను.
ఓకే, ఆల్రెడీ మీరు కట్ చేసి తీసుకొచ్చారు. ఓకే,
ఇలా లీవ్స్, ఇవి లీవ్స్, లీవ్స్ కట్ చేసుకొని మళ్ళీ ఇవి పెటల్స్ లాగా వీటిని మనం చేసుకుందాం.
ఇదేంటండి? ఓకే,
దీనికోసం బైండింగ్ వైర్ని మనం ఫస్ట్ ఎడ్జ్లో ఇలా ఫోల్డ్ చేసుకోవాలి.
ఫోల్డ్ చేసుకోవాలి.
ఫోల్డ్ చేసుకోవాలి. దీనికి మనం ఈ స్పాంజ్ ఈ స్క్వేర్ షేప్లో కట్ చేసుకుని ఇలా 4గా ఫోల్డ్ చేసుకుని ఇలా ఈ విధంగా దీన్ని ఇట్లా పెట్టుకోవాలి మొగ్గలాగా మధ్యలో.
ఓకే ఓకే, ఒక మొగ్గలాగా కనిపించేలాగా దాన్ని రౌండ్ అప్ చేసుకోవాలి.
దాన్ని థ్రెడ్తో స్టార్టింగ్ కట్టేసుకోవాలి,
ఫస్ట్ మనం బెండ్ చేసాం కదా వైర్ని, అప్పుడు మనకి ఇది ఇప్పుడు పెట్టినా కూడా అది ఊడిపోకుండా ఉంటుంది అన్నమాట.
ఊడిపోకుండా ఉంటుంది. సో టైట్గా ఇది నాట్ వేసేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా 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 రౌండ్గా బాల్ లాగా చేసుకుని దీంట్లో ఫస్ట్ స్మాల్ సైజ్ ఉంటుంది కదా, ఈ సైజ్ ఫస్ట్ ఈ సైజ్ని మనం పెట్టుకుందాం.
చేసుకున్నాం. ఓకే, ఎన్ని ఒక్కొక్క సైజులో ఎన్ని కావాల్సి ఉంటాయండి మనకి పెటల్స్?
ఒక్కొక్క సైజులో మనకి ఫస్ట్ సైజులో 3 తీసుకోవాలి ఇలా, చిన్న సైజులో.
అంటే చిన్న సైజులో.
దానికి కొంచెం పెద్ద సైజులో మనం 4 తీసుకోవాలి. దానికి కొంచెం పెద్ద సైజులో 5, ఇట్లా ఎన్ని యూస్ చేసుకోవచ్చు.
ఎనీ సింథటిక్ గ్లూ మనం యూజ్ చేయొచ్చు దీనికి. చూస్తున్నారు కదా, మనకి డిజైన్ ఉన్న సైడ్ వచ్చేసి బయట సైడ్ ఉందండి, అవుటర్ సైడ్ ఉంది. మనకి లోపల వచ్చేసి సిల్వర్ కలర్ ఏదైతుందో అది లోపల సైడ్ వచ్చేలాగా పెటల్స్ మనం ఇక్కడ అరేంజ్ చేసుకున్నాం.
ఇలా ఇది కొంచెం ఆరడానికి టైం పడుతుంది మొగ్గలాగా.
ఓకే, చిన్న మొగ్గలాగా కనిపిస్తుంది అప్పుడే విచ్చుకుంటున్నట్లుగా.
ఓకే షీలా, ముందు ఇలా బడ్లాగా చేసుకున్నాం కదా, దీనికి సెకండ్
ఓకే, ఫస్ట్ చిన్న సైజు ఉన్న పెటల్స్ని అటాచ్ చేసేసారండి, స్టిక్ చేశారు. తర్వాత సెకండ్ సైజ్ ఏదైతే ఉందో అది ఇప్పుడు మనం అటాచ్ చేస్తున్నాం.
ఆ పెటల్కి ఈ పెటల్కి మధ్యలో ఇలా
ఓకే, గ్యాప్ ఏదైతే ఉందో ఆ గ్యాప్ని ఫిల్ చేస్తున్నట్లుగా మనం పెటల్స్ని అరేంజ్ చేసుకోవాలి.
గ్యాప్ అనేది అది పెట్టుకో.
ఓకే,
ఈ విధంగా అన్ని పెటల్స్ పెట్టుకోవాలి షీలా. ఇది ఇలా డ్రై అవ్వడానికి టైం పడుతుంది.
టైం పడుతుంది
ఇలా అన్నీ పెట్టేసుకుని దీన్ని కలరింగ్ చేసుకోవడం.
చేసుకోవడానికి. ఇంచుమించు ఎంత టైం తీసుకుంటుందండి మనకి ఇది ఆరిపోవడానికి?
ఒక రోకి మనకి అట్లీస్ట్ 15 మినిట్స్ పడుతుందండి. ఎందుకంటే స్పాంజ్ కదా,
ఆహా, మళ్ళీ ఇది ప్లాస్టిక్ అయిపోయింది.
ఇది ప్లాస్టిక్.
ఓకే, అందులో చాలా స్మూత్గా ఉంటుంది కదా,
సో ఆల్రెడీ నేను చేసింది తీసుకొచ్చాను, అది చూపిస్తాను విత్ కలర్. చూడు షీలా, కలర్ అయినాక ఇలా ఇలా ఉంటుంది.
ఇలా కనిపిస్తుంది.
దీని మధ్యలో డెకరేటివ్
ఓకే, చిన్న కుందన్ లాగా పెట్టారు, చిన్న బీట్ పూస కూడా పెట్టారు, బాగుందండి.
కుందన్లాగా. దీన్ని మనం ఎలా అంటే అలా బెండ్ చేసుకోవచ్చు. ఇలా బెంచ్
ఓకే, మొత్తం అంతా ఆరిపోయిన తర్వాత మనం కలరింగ్ చేయాలా?
కలరింగ్ వేయాలి ఇలా.
ఓకే, నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ దీనికి గ్రీన్ టేప్ చుట్టేద్దాం.
ఓకే, బైండింగ్ వైర్ కనిపించకుండా మనం చక్కగా గ్రీన్ టేప్తో దాన్ని కవర్ చేసేస్తున్నాం అనమాట. ఓకే, ఇక్కడ చూస్తే మనకు లీవ్స్ కూడా మీరు కట్ చేసి తీసుకొచ్చారు కదండి, దీనికి ఆల్రెడీ కలరింగ్ కూడా చేశారు.
లీవ్స్ కూడా ఉన్నాయి.
ఓకే, మనకి ఎలా అంటే ఏ డిజైన్లో మనకు కావాలంటే, ఏ షేప్లో మనకు లీవ్స్ కావాలంటే ఆ లీవ్స్ని మనం అరేంజ్ చేసుకోవచ్చు.
స్టిక్ అవ్వట్లేదు.
చూసి ఇలా దీంతో టేప్ మొత్తం చుట్టేసుకున్నాం కదా, దీనికి ఇప్పుడు లీఫ్ జాయిన్ చేసుకో.
ఓకే
ఈ విధంగా లీఫ్ పెట్టేసుకోవాలి షీలా.
ఓకే, గోల్డెన్ ఫ్లవర్స్ లాగా కనిపిస్తుంది.
ఇది మనకి ఎట్లా అంటే అట్లా కనిపిస్తుంది.
న్యాచురల్గానే మనకి ట్యూబ్స్ ఉంటాయి కదా, దాంట్లో ఒక షైనింగ్ అనేది ఉందండి. దానిపైన మనం కలరింగ్ వేసేసరికి కొంచెం గోల్డ్ కలర్ అంటే ఫ్లవర్స్ లాగా కనిపిస్తున్నాయి.
కనిపిస్తుంది. ఇలా దీన్ని ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో బెండ్ చేసుకోవచ్చు.
ఆహా,
ఇదే షీలా
ఓకే, ఇంకా అయిపోయినట్లే కదా.
ఫ్లవర్
ఓకే, ఇలా కొన్ని ఒక 2-3 ఫ్లవర్స్ కానీ 4-5 ఫ్లవర్స్ కానీ రెడీ చేసుకుని వాజెస్లో మనం అరేంజ్మెంట్ చేసేసుకోవచ్చు.
వాజెస్లో పెట్టుకో.
ఓకే, ఇప్పుడు అరేంజ్మెంట్ చూద్దాం. అయితే
ఓకే ఓకే షీలా, ఇలా 3 ఫ్లవర్స్ వీటికి మనం ఆర్టిఫిషియల్ గ్రాస్ పెట్టుతో ఫ్లవర్ వాజ్లో అరేంజ్ చేసి చూద్దాం.
డెకరేషన్ చూద్దాం.
ఇది ఫ్లవర్ వాజ్ షీలా. ఇది మనకి ఆరేసం
ఇప్పుడు వాజ్లో అరేంజ్మెంట్. ఓకే,
ఇలా అరేంజ్ చేసుకున్నాం. ఒక ఫ్లవర్ పెట్టి ఆర్టిఫిషియల్ గ్రాస్
అన్నీ ఒకే సైజ్ కాకుండా up and down సైజెస్లో పెడితే బాగుంటుంది.
up and డౌన్స్లో
ఓకే, ఇలా మనం అరేంజ్ చేసుకోవాలి.
అరేంజ్ చేసుకో.
ఓకే, అచ్చం ఫ్లవర్స్కే కాకుండా కొంచెం గ్రాస్ లేదంటే లీవ్స్ ఇలాంటివి అరేంజ్ చేస్తే బాగుంటుంది.
గ్రాస్ కూడా బాగుంటుంది.
బాగుందండి. మనం ఇప్పటి వరకు పేపర్తో చూసాము, క్లాత్తో చూసాము, టిష్యూ పేపర్తో చూసాము, ఇలా రకరకాల ఐటమ్స్తో చూసాము. కాకపోతే కొత్తగా అనిపించింది. ఏదైనా మనము ఫేస్ క్రీమ్స్ యూజ్ చేసిన tubes కానివ్వచ్చు, లేదంటే టూత్ పేస్ట్ ట్యూబ్స్ కానివ్వచ్చు, వాటిని చక్కగా వాష్ చేసి మనకు కావాల్సిన షేప్స్లో అంటే పెటల్స్లో కట్ చేసుకొని చక్కగా వాటితో ఫ్లవర్స్, లీవ్స్ ఎలా తయారు చేసుకోవాలి, తర్వాత అరేంజ్మెంట్ ఎలా ఉంటుంది అనేది చాలా చాలా బాగా అనిపించిందండి.
Face creams, toothpaste.
బాగుంది కూడా. తప్పకుండా మన సకులు కూడా ట్రై చేస్తానని ఆశిస్తూ సకుల తరపున అలాగే మా నుంచి కూడా thank you.
Thank you Sheela.